ఇది ఉంది కదా, దీన్ని ఇలా ఇగో చూసారా, ఇలా కుచ్చేసేయాలి అంతే, అదే చిగురు వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి వాటర్ మిలాన్, తీసేద్దాం, అవసరం లేదు. ఇదిగోండి మనకు ఆవాలైతే అయినా కనుక తెంపేసుకుందాము. ముందైతే దీని పని చూద్దాం. ఇక కొన్ని కొన్ని ఆకులకి వెనకాల పేస్ట్ వస్తే ఆ పేస్ట్ వచ్చినవి కూడా తీసేయాలి. ఇదిగోండి ఇక్కడికి వెళ్ళి కొత్త చిగురు వచ్చింది చూడండి, ఇది అవసరం లేనిది తీసేద్దాం. అలా తీసేస్తూ ఉంటే కొమ్మలు అంటే ఎక్కువ వచ్చేస్తాయి, కొత్త చిగుర్లకే వస్తాయి అసలు ఈ యొక్క దొండకాయలు, పాత చిగుర్లకు అస్సలు రావు. అందుకే మొక్క ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి. మల్లె చెట్టుని ఎలా అయితే మనం క్రూన్ చేస్తామో ఈ యొక్క దొండపాదును కూడా ఎప్పటికప్పుడు క్రూన్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి ఎంత పోయింది కదా, అది ఉంది, అలా పైకి వెళ్ళిపోతాను మనం క్రూన్ చేస్తూ ఉంటే. లేదు అంటే మొక్క అట్లే ఉంటుంది. ఇదిగోండి ఈ యొక్క ఎండిపోయిన ఆకులు అయితే వేస్ట్, ఇవి తీసేద్దాం. తీసేస్తే మళ్ళీ కొత్త వస్తాయి. ఏం కావాలి నీ దగ్గరకు వస్తలే నేను. ఇంకోండి ఇది కూడా రావట్లేదు కదా, ఇది ఇక్కడ కట్ చేసేస్తాం, నైఫ్తో కట్ చేద్దాము. ఇది ఇక్కడ వరకు కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చేస్తుంది. ఇంకో దీన్ని కూడా కట్ చేసేద్దాం. ఇది ఇట్లా ఆగిపోయింది అనుకోండి, ఇంకా అక్కడికి వెళ్ళి కొత్త చిగురు రావు. ఇదిగోండి ఇలా కట్ చేసేసాను. ఇది లావుగా ఉంది, రావట్లేదు. ఇంకొక దొండ, ఇప్పుడు మన దగ్గర 3 దొండ మొక్కలు ఉన్నాయి. దీన్ని కూడా మొన్నే మంచిగా క్రూన్ చేసే చూడండి, కొత్త చిగురు వచ్చి మంచిగా పూత స్టార్ట్ అయింది. 2 దొండకాయలు వచ్చాయి. ఇలా మంచి పెద్దగా వస్తాయన్నమాట. కొత్త చిగురులోకి వచ్చినవే బాగా వస్తాయి. ఇదిగోండి దొండ చెట్టుకి ఇలా ఆకు ముడత, సారీ ఆకు ముడత వస్తుంది. ఆకు ముడత వచ్చినటువంటి ఆకులు అయితే తీసేసేయాలి. ఇంకోండి ఇలా వస్తాయి అనమాట. పెస్ట్ కనిపిస్తుందా బ్లాక్గా, అలాంటివి వస్తాయి ఆకుల వెనకాల. అవి వచ్చిందంటే ఇంకా మొక్క అస్సలు ఎదగదు, అందుకని చూసుకుంటూ ఉండాలి. పండు వారిపోయిన ఆకులు కూడా తెంపేసుకోవాలి. చూసారు కదా, మనం ఇంతకుముందు ఈజీగా మన కొమ్మలతోనే పెంచుకోవచ్చు. ఇప్పుడు మనం చెట్టు తీసినాం చూడండి, అది మన కొమ్మ నుండి వచ్చింది. ఓన్లీ దీంట్లో ఈ మొక్కలు మాత్రమే దుంప ఉంది. ఇదిగోండి ఈ కుండీలో. ఇంకా మిగిలినవన్నీ మనము ఆ యొక్క కొమ్మలతో ప్రొపగేట్ చేసినటువంటివి. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇది కూడా రాదు, ఇంకా అట్లే ఆగిపోతుంది. ఏం కాదు, కొన్ని కొన్ని కొమ్మలు పోయినా మళ్ళీ వచ్చేవి మంచిగా వస్తాయన్నమాట. అయ్యో ఒకటి పోయింది అని బాధపడద్దు, ఒకటి ప్లేస్లో 4 వస్తాయి క్రూన్ చేస్తే. లేదు అంటే ఇంక అట్లే ఉండిపోతాయి.
ఇలా ఇది పెట్టేసినా వచ్చేస్తుంది. ఇంకోండి ఇక్కడ కూడా మనము అక్కడ క్రూన్ చేసినప్పుడు తీసుకొచ్చి పెట్టిన మొక్కనే. ఇదిగో చూడండి ఎంత మంచిగా అయిందో. మనకు 15-20 రోజుల్లో ఇలా అయిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం కాయలు కాయడం తగ్గిపోయింది. అప్పుడు ఏం చేయాలి, ఆకులు తెంపేసేయాలి. ఆకులు తెంపేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, అప్పుడు కాయలు వస్తాయి మంచిగా. ఇక్కడ బుజ్జి తులసి మాత, ఈ యొక్క తులసి మాత కూడా పూత వచ్చేసింది చూడండి అప్పుడే. ఈ యొక్క పండుటాకులు అన్నీ తెంపేసి ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుందాం. ఈ ఆకులన్నీ కట్ చేస్తేనే మనకి మంచిగా వస్తాయి. ఇంకోండి స్టార్టింగ్లో కూడా ఇలా ముదిరిపోయిన ఆకులు తెంపేసుకోవాలి, అప్పుడు మంచిగా వస్తాయి. చూడండి ఒక్కటే ఉంది మనం పెట్టింది. ఇదిగోండి ఇది ఒక్కటే వేరు, ఈ ఒక్కటే చిన్న ముక్క పెట్టాను, దాని నుండి ఎన్ని సపరేట్ సపరేట్గా వచ్చేది. ఇది ఇంకోటి కొత్తది వస్తుంది. ఇలా వచ్చిన కొద్దీ మనం అల్లించుకోవాలి. ఇలా మనము ఏంటి క్రీపర్స్కి మనం సపోర్ట్ ఇవ్వాలి, సపోర్ట్ ఇస్తే వచ్చేస్తుంది. ఇదైతే మనకి అదేంటి వెదురు బొంగులు ఉంటాయి కదా, ఆ ప్లాంట్ అనమాట. ప్లాంట్ ఎండిపోతే ఇది క్రీపర్గా క్రీపర్ని మనం పాకించుకోవడానికి వాడుకోవచ్చు అనేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీనికే పాకిచ్చేసుకుంటూ ఉన్నాను. ఇంకోటి ఈ ఆకులను తెంపేసి నిన్న స్ప్రే చేశాను కదా, మళ్ళీ ఈరోజు ఈవినింగ్ కూడా స్ప్రే చేసుకుందాం. ఇలా అన్ని ఆకులు కట్ చేద్దాం. పూత అయితే తగ్గిపోయింది, మంచిగా క్రూన్ చేసుకుందాము. అప్పుడు ఆటోమేటిక్గా క్రూనింగ్ చేసిన తర్వాత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. క్రూనింగ్ చేసి వదిలేయొద్దు, మళ్ళీ లిక్విడ్ పోషకాలు ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. ఇస్తూ దీనికి సపోర్ట్ ఇంకా మనము ఉన్న ప్లేస్లో మంచిగా అల్లుకోవాలన్నమాట, దీన్ని బయటికి వెళ్ళిపోకుండా. ఈ ఆకులు మనం పాడేయకుండా ఇలా ఏదైనా కుండీలో వేసామనుకోని ఎండాకాలంలో మంచిగా మల్చింగ్ లాగా కూడా పనిచేస్తుంది. పెద్ద పెద్ద ఆకులు తెంపేద్దాము. ఈ యొక్క పెద్ద పెద్ద ఆకులు ఉండడం వల్ల మొక్కకి మనం ఇచ్చేటువంటి బలం అంతా ఈ ఆకులే తీసుకుంటాయి అనమాట. కాయలు కావడానికి యూజ్ కావు కాబట్టి పెద్ద పెద్ద ఆకులు కట్ చేసుకున్నట్లయితే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి కదా, అప్పుడు అది మొక్క ఏంటంటే డెవలప్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇలా పెద్దగా అయిందంటే ఇంకా అది వాడిపోవడానికి దగ్గర పడింది అనమాట. కాబట్టి అలాంటి ఆకులు తెంపేసేయాలి, కొత్త చిగురున్న ఆకులు మాత్రం ఉంచేసుకోవాలి. కొంచెం ఓపిక చేసుకొని చేయాలి, సన్న పని కదా. యాక్చువల్గా ఇలా పెట్టుకోవచ్చు, కానీ ఈ యొక్క స్టిక్స్ ఉన్నాయి కదా, పిల్లలకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు కుచ్చుకుంటాయనేసి వదిలేసా.